స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు Sujata Chellapilla. ఈరోజు నేను చెప్పబోతున్న అంశం ఏంటంటే, ప్రాణశక్తి ఎప్పుడు వృధా కారాదు. మనం చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు ప్రాణశక్తిని విశేషంగా ఖర్చు చేస్తూ ఉంటాం. ఈ ప్రాణశక్తి యొక్క వృధా ఖర్చును కానీ మనం మొట్టమొదటిసారిగా నిలిపివేయాలి. వృధా శక్తి ఖర్చును మనం జీరో చేసుకోవాలి అంటే కళ్ళు రెండు మూసుకోవాలి. కళ్ళ ద్వారా 80% ప్రాణశక్తి మనలో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక దాన్ని మనం అరికట్టాలి. కళ్ళు రెండు మూసేసుకుంటే ఆ 80% ప్రాణశక్తి మనలోనే సమాహితం అవుతుంది. అలాగే చేతులు కాళ్ళు కూడా కట్టేసుకుంటే, అంటే ఏ పనులు చేయకుండా ఉంచుకుంటే మిగిలిన 20% ప్రాణశక్తి కూడా సమాహితం అవుతుంది. నోరు మూసేసుకుంటే ఏ మంత్రం కానీ ఏ శబ్దం చేయకుండా నిశ్శబ్దంగా ఉండాలి. అంటే నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం. దాని ద్వారా మన ప్రాణశక్తిని మనలో నిలుపుకోగలుగుతాం అంటున్నారు యోగా నిపుణులు.